ఎన్నో వందల సంవత్సరాల క్రితం గొప్ప గొప్ప మాటలను సమాజానికి అందించిన వ్యక్తి. పక్షుల గురించి, జంతువుల గురించి, వృక్షాల గురించి, చేపల గురించి ఇంకా అనేక సంగతులను ప్రపంచానికి తెలియజెప్పిన మేధావి. ఇశ్రాయేలీయులను 40 సంవత్సరాలు పరిపాలించిన చక్రవర్తి ఆయనే కింగ్ సాల్మాన్. ప్రియులారా, రాజైన ఈ సాల్మాన్ ఆనందం పొందడానికి ఎంతగా తపించాడో, సంతోషం కోసం ఎంతగా ఆరాటపడ్డాడో ఆయన మాటల్లోనే చూడండి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 4 నుండి 10 వచనాలు. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 4 నుండి 10 వచనాలు. నేను గొప్ప పనులను చెయ్యబూనుకుంటిని, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటిని, ద్రాక్ష తోటలు నాటించుకుంటిని, నా కొరకు తోటలను శృంగారవనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారు మల్లకు నీరు పారుటకై నేను చెరువులు తవ్వించుకుంటిని, పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటిని, నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి, యెరూషలేమునందు నాకు ముందున్న వారు.